బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము అష్టాంగ యోగంలో చెప్పినది బేహద్దులో అన్వయించుకోవటం, మరి ఆ శక్తులను బేహద్దు శక్తులుగా ఎలాగా ధారణ చెయ్యాలి అనే విషయం జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నటువంటి క్లాసులో మనము ఇప్పుడు వింటూ ఉన్నాము. ఇది నిన్న చెప్పిన దానికి థర్డ్ పార్ట్, సెకండ్ దానికి కంటిన్యూషను. నిన్న సర్దుకునే శక్తి, పరిశీలనా శక్తి, విస్తరణ, సంకీర్తన శక్తి, అహంకారం ముక్తి పొందేటువంటి శక్తి, ఇవన్నీ కూడా మనం కొన్ని చెప్పుకుంటూ వచ్చాం. అయితే ఇప్పుడు బేహద్ అష్టాంగ యోగంను చాలా చక్కగా అర్థం చేసుకునే దానికి సహన శక్తి ముఖ్యమైనది. ఇది బుద్ధి ద్వారా బాగా అర్థం చేసుకోవాలని ముఖ్యమైనటువంటి శక్తి. ఈ యొక్క సహన శక్తి ఉంటే అహంకారం నుండి ఆత్మ ముక్తి అవుతూ ఉంటుంది, సహన శక్తి పొందుతూ ఉంటుంది. ఎంతగా పర్సంటేజీగా బుద్ధి వివేకం జాగృతం అవుతుందో అంతగా సహన శక్తి ఇమర్జ్ అవుతూ ఉంటుంది. సహన శక్తి యొక్క లోపం వల్ల ఆత్మ ప్రతి పరిస్థితుల్లో కూడా వ్యర్థమైనటువంటి ప్రతిక్రియ చేస్తూ ఉంటుంది, అనేక బంధనాల్లో ఇరుక్కుపోతూ ఉంటుంది. బేహద్ బాపు యొక్క శక్తితో ఆత్మలో సహన శక్తిని పెంచుకోవచ్చు. జ్ఞానం యొక్క గుహ్యతతో ఆత్మలో సహన శక్తి పెరుగుతూ ఉంటుంది. బుద్ధి యొక్క మూల కారణాన్ని చూసినట్లయితే సామర్థ్యం ఉండటంతో వ్యర్థ ప్రతిక్రియ ఉత్పన్నం కానే కాదు. ఆత్మ బంధనాల నుండి ముక్తి అయిపోవాలి. ఎంతగా జ్ఞానం యొక్క గుహ్యత లోపలికి వెళ్తూ ఉంటామో అంతంతగా బేహద్దు శక్తి ఆత్మలో ఇమర్జ్ అవుతూ ఉంటుంది. ఆత్మలో సహన శక్తి రావటం దిగటం ఎంత పెరుగుతూ ఉంటుందో అంతగా జ్ఞానంలో కూడా చాలా నమ్రత, నిరహంకారి స్థితి అనేది తయారవుతూ ఉంటుంది. లేకపోతే ఈ యొక్క గుణాలే లేకపోతే అసలు జ్ఞాని కానట్లే. అందుకనే ఎవరిలో అయితే సహన శక్తి లేదో వారి యొక్క బుద్ధి చాలా అసహజంగానే ఉంటూ ఉంటుంది. బుద్ధిలో అనేక సంకల్పాలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. దీని కారణం తోటి అష్టాంగ యోగంలో బుద్ధిని బుద్ధి అనేటువంటి ఆసనంలో కూర్చొని సాధన చెయ్యాలి. ఈ ఆసనంలో కూర్చొని సాధన చేయకపోతే స్థిరత్వం అనేది బుద్ధికి రాదు. కర్మ బంధనాల్లో ఆత్మ ఇంకా ఇరుక్కుపోతూ ఉంటుంది. అనగా ఇప్పుడు ఇవన్నీ రావాలి అంటే బేహద్దు బుద్ధి అనేది కావాలి, వివేక బుద్ధి అనేది స్థిరం కావాలి. లేకపోతే ఆత్మ కర్మ బంధనాల్లో ఇరుక్కుపోతూ ఉంటుంది. సహన శక్తి యొక్క అర్థము కూడా మీరు తెలుసుకోవాలి. ఎప్పుడైతే సహించటానికి శక్తి లేదో ఇంక దాంతోపాటు అనేక రకాల అత్యాచారాలు, అన్యాయం కూడా చేస్తూ ఉంటూ ఉంటారు. మనము సహించటం తోటే సూక్ష్మ బుద్ధి ఉచితమైన ప్రక్రియ అనే ప్రతిక్రియ అనేది జరుగుతూ ఉంటుంది. దేనిలో అయితే మన అంతఃకరణ విచలిత విచిత్రం అవుతూ ఉంటుందో ఎదురుగా అంతగా మెసేజ్ సందేశం కూడా లభిస్తూ ఉంటుంది. నిర్ణయ పరిస్థితి లెక్కతోటి కూడా చాలా మంది ఆత్మలు జ్ఞాన యోగం లేకుండా అర్థం చేసుకోవటం కష్టము అని అంటూ ఉంటారు. ఒక రకంగా తమో గుణము ఇదంతా, దీనితో ఆత్మ అంతఃకరణం వికృతి అయిపోతూ ఉంటుంది. ఒక చాలా విస్తృతమైనటువంటి టాపిక్ అన్నమాట ఇది. చాలా అద్భుతమైన టాపిక్. బాగా డీప్లో మీరు కూడా విని ఆలోచించి ధారణ చేయండి అని చెప్తున్నారు అన్నయ్య గారు. దీని తోటి ఎవరైతే నిర్ణయ శక్తి ఉంటూ ఉందో అన్ని పరిస్థితులను కూడా నిర్భయంగా ఎదుర్కోగలుగుతారు. అసలు నిర్భయంగా కూడా ఉండగలుగుతూ ఉంటారు. పరమాత్మ స్మృతిలో ఉండటంతో నిర్ణయం కూడా ఉన్నతంగానే ఉంటూ ఉంటుంది. పరమాత్మను బుద్ధిలో పెట్టుకున్నప్పుడు అనుచిత నిర్ణయాలు తీసుకోలేము కదా. పరమాత్మ బుద్ధిని ప్రకాశింపచేస్తూ ఉంటారు, ఉన్నతమైనటువంటి దిశలోకి తీసుకొని వెళ్తూ ఉంటారు. అందుకనే దేహ బుద్ధిని సమర్పణ చేయాలి. దీనికి ఈ దేహ బుద్ధికి అతీతంగా కావాలి. ఈ సమర్పణ తోటే ప్రతి పరిస్థితిలోనూ కూడా ఉన్నతమైనటువంటి నిర్ణయం తీసుకోగలుగుతారు. లేకపోతే ఆత్మ బంధనలోకి వచ్చేస్తూ ఉంటూ ఉంటారు. ఎదురు ఎదురుగా ఉండేటువంటి శక్తి వివేక బుద్ధి ఒక ప్రముఖ శక్తి. ఏదైనా పరిస్థితుల ప్రభావంలో ఉన్నట్లయితే ఇముడ్చుకోవటము అనగా స్వయంలో ప్రతి సెకండు స్థిరంగా కావటము, దుఃఖంలోనూ సుఖంలోనూ ఆత్మ స్వయం విముఖంగా అవుతూ ఉంటుంది. ఎదురుగా ఉండేటువంటి శక్తి కూడా, ఎదుర్కొనే శక్తి, ఇముడ్చుకునే శక్తి కూడా కావాలి. అనగా ఆత్మ లోపల పవర్ అనేది కావాలి. దీనితోటే మరి వైబ్రేషన్ కూడా మనకు శాంతిని ఇస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా సంకల్పం ఏదైతే మనం చేస్తూ ఉంటామో ఆత్మ లోపల బుద్ధి నీ పరం శాంతి యొక్క స్థితిలోకి తీసుకుని వెళ్ళటాంతోటే అనుభవం కూడా అవుతుంది. సముద్రం అంతటువంటి శాంతి అనుభవం అవుతుంది. ఇదే బేహద్దు పరం శాంతి బాపు యొక్క శక్తిని అనుభవం చేయిస్తూ ఉంటుంది. ఎదురుగా ఉన్నటువంటి శక్తి ప్రాప్తి లభిస్తుంది. పరం శాంతి సంకల్పము సంస్పర్శలో కూడా ఏ యొక్క స్పందన అనేది రాదు. ఈ యొక్క స్పందనలో అస్తిత్వము తొలగిపోతుంది. ఇది ఎదురుగా ఉండే ఎదుర్కొనేటువంటి శక్తి కూడా ఉండాలి. మాటి మాటికి అభ్యాసంతో ఇది వృద్ధి అవుతూ ఉంటుంది. కర్మయోగంతో ప్రాప్తిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి శక్తి అనేక రూపాల్లో ఉంటుంది. మనము ఎదురుగా ఏ శక్తి అయితే వస్తుందో ఇముడ్చుకునేటువంటి శక్తి, విస్తారంగా ఉండేటువంటి శక్తి అనేది కూడా అర్థమవుతూ ఉంటుంది. వచ్చేటువంటి శక్తి, సహన శక్తి, ఇముడ్చుకునే శక్తి, నిర్ణయించుకునేటువంటి శక్తి, ఇవన్నీ ఒకదానికొకటి కోరిలేషన్, కో కనెక్ట్ అన్నమాట. అయితే ఇవి తప్ప ఇంకా వేరే అన్య బేహద్దు శక్తులు ఏవైతే బాపూజీ చెప్తూ ఉంటారో అది కూడా మనకు లభిస్తూ ఉంటుంది. సహయోగం చేసే శక్తి, నిర్ణయం తీసుకునే శక్తి, ముడుచుకునే శక్తి, పరిశీలన శక్తి అన్నీ కూడా మనము చర్చనీయాంశంగా తప్పనిసరి. ఎందుకు అంటే ఇది ఒక్కటే కాదు, ఒకదానితోటి ఒకటి అనేక రూపాలను పరివర్తనం మారుతూ పొందుతూ ఉండాలి. పరమ శాంతి యొక్క శక్తి అనేది అష్ట రూపాలుగా ఈ దాని నుండే ఇవన్నీ వస్తూ ఉంటాయి. పరం శాంతితోటే అష్టశక్తులు లభిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆత్మ మూల స్వరూపంలో స్థిరమవుతూ ఉంటుందో, మూల ప్రకృతిలో స్థితమవుతూ ఉంటుందో, పరంపిత బేహదు పరమ సాగర్ తోటి కనెక్ట్ అవ్వటము జరుగుతుంది. అప్పుడే ఆత్మ యొక్క మూల ప్రకృతి యొక్క సంస్కారము ఎమర్జ్ అవుతూ ఉంటుంది. బేహద్ బాప్ ఏ కరణ్ కరావన్ హార్ అని మనం ఏదైతే తెలుసుకున్నాం కదా, ఇది పరిశీలన శక్తి, నిర్ణయం శక్తి, సహన శక్తి, మరి ఇవన్నీ కూడా ఉంటాయి. బాప్ ద్వారా కూడా మరి ఆత్మ పైన ఏవైతే బోజ ఉంటుందో వాటిని తొలగించుకోవాలి. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా కావాలి. బేహద్ అష్టాంగ యోగంతో ఆత్మ బేహద్ పరంపితతోటి కనెక్ట్ కావాలి. ఈ బుద్ధి యొక్క సిద్ధులు ఆటోమేటిక్గా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అష్టాంగ యోగం యొక్క చర్చ కథం అవ్వటమే కాదు, ఇంకా ముందుకు వెళ్తూనే ఉండాలి. ఇవి హద్దు అష్టాంగ యోగము, బాపూజీది బేహద్దు యోగము, పరమ దివ్య యోగము. దాని ముందు ఏదైనా కూడా తక్కువే అని చెప్పవచ్చు. అందుకనే సంక్షేపంగానే షార్ట్లో మనం ఇక్కడ చెప్పుకున్నాము. ఫస్ట్ ప్రశ్న ఏదైతే మనసు, ఇక్కడ మనసు చంచలము అవుతుంది అంటే గతిశీలం అవుతూ ఉంది. మనసు నిర్ణయం ఎందుకు తీసుకోలేకపోతుంది అని కొందరు అంటారు. ఫస్ట్ మనసుని మనము దాని యొక్క అస్తిత్వంలోకి వెళ్ళటం అనేది ఉండాలి. స్వతంత్రంగా అస్తిత్వం అనేది లేదు అని కాదు. ఆత్మ మనసు లేకుండా ఏ అస్తిత్వం అనేది రాదు. బుద్ధి ద్వారా అన్నిటినీ నియంత్రించవచ్చు. బుద్ధి ఎక్కడైతే నిశ్చయంగా ఉంటుందో అక్కడ మనసు మరి జోడించబడుతుంది. అంటే మీ బుద్ధితోటి నిశ్చయ బుద్ధి విజయంతి అన్నారు కదా, బుద్ధి నిశ్చయంగా అది కరెక్ట్, పర్ఫెక్ట్, సత్యం అన్నప్పుడు మనసు అక్కడకు జోడించబడుతూ ఉంటుంది. ఎందుకంటే బుద్ధిలోనే ప్రపంచమంతా ఉంటుంది. సృష్టి జగత్తు మొత్తం కూడా బుద్ధితోటే చూడటం జరుగుతుంది. మనసు అయస్కాంతం లాగా జాగృతమవుతూ ఉంటుంది, లాగబడుతూ ఉంటుంది. సృష్టి యొక్క ప్రపంచ సంసారము వైపుకు లాగబడుతూ ఉంటుంది. ఎప్పుడైతే బుద్ధి జ్ఞానం యొక్క మనన చింతన చేసేటువంటి అభ్యాసం ఉంటుందో శుద్ధమైపోతూ ఉంటుంది. అప్పుడు బుద్ధి కేవలం ఆత్మ అనగా స్వయం పైన నిశ్చయం కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే బుద్ధిలో కేవలం బాపు యొక్క స్మృతి ఉంటుందో అప్పుడే ఆత్మలో చాలా పవర్ వస్తూ ఉంది. దీనితోటే మనసు అయస్కాంతం లాగా అంటుకుపోతూ ఉంటుంది, ఆత్మ వైపుకు ఆకర్షితమవుతుంది. ఎప్పుడైతే మనసు ఆత్మతోటి కనెక్ట్ అవుతుందో అప్పుడు మనసు యొక్క గతి ఆగిపోతుంది. ఇదే మనసు యొక్క మౌనము అనగా పరమశాంతి యొక్క స్థితి. మనసు యొక్క గతి కేవలం పరమాత్మ యొక్క శక్తితోటే ఆగబడుతూ ఆగిపోతూ ఉంటుంది. అన్యదా ఇంకో రకం అనేది లేదు. పరమాత్మ యొక్క శక్తి ద్వారానే ఇది మనకు పవరు ఆత్మ ద్వారానే ప్రవాహితం అవుతూ ఉంటుంది. అంటే పరమాత్మని యొక్క శక్తి ఆత్మ ద్వారానే ప్రవాహితం అవుతూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనము యోగం కోసం మనము ఏదైతే సంఘటితంగా కనెక్ట్ అవటము అనేది తప్పనిసరి. ఎందుకంటే ఈనాటి సమయంలో ఆత్మ అన్నిటి నుండి ముక్తి కాలేకపోతుంది. అందుకని యోగము సంఘటితంగా కూర్చొని చేయటం తప్పనిసరి. సంపూర్ణ రూపంతో ముక్తి పొందలేము ఇంట ఒంటరిగా ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళమే కూర్చుంటే. కాబట్టి స్థూల వికారాల నుండి ముక్తి పొందటము, సంస్కారంలో ఇరుక్కుపోవటము అనేది కాకుండా కేవలం బేహద్ బాపు యొక్క సాకార రూపం నుండే కనెక్ట్ అవ్వటం జరుగుతుంది. యోగము కొరకు ఏదైతే గైడెన్స్ కావాలో ప్రొద్దున మరి సాక్షి చెప్పేటువంటి యోగము చక్కగా మనకు గైడెడ్ మెడిటేషన్ సహాయం చేస్తూ ఉంటుంది. తరువాత మరి అనంత్ బాయ్ ద్వారా ఏదైతే మరి వీడియోలు, యోగము, మరి ఆధ్యాత్మిక వేదశాస్త్ర జ్ఞానము ఇవన్నీ కూడా మనకు చాలా యోగానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి అన్ని ఆత్మల యొక్క ప్రభావం నుండి మనం బయటపడాలి అంటే బాపూజీ వీడియోలు చూడాలి. అనంత్ బాయి సాక్షి వేన్ ద్వారా నడిపిస్తూ ఉన్నారు బాపూజీ. బుద్ధి అటు ఇటు పోకుండా స్థిరంగా ఉండటానికి ఇవి ఎంతో ఉపయోగపడుతుంది. యోగా క్లాసెస్ తప్పకుండా అటెండ్ కావాలి. సంపూర్ణ రూపంతో బుద్ధిని శుద్ధి చేసుకోవాలి. ఈ కనుక మనం మరి బాపూజీ వీడియోలు వినకపోతే శుద్ధి అనేది కానే కాదు. పురుషార్థం తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. జీవాత్మ గురించి మనం అయితే నేర్చుకున్నామో జీవ్ సో శివ్ ఆత్మ సో పరమాత్మ దగ్గరికి వెళ్ళటానికి లింక్ అనేది కనెక్ట్ అవ్వాలి. మనసు మరియు బుద్ధి స్వచ్ఛంగా లేకపోతే ఆత్మ నెమ్మది నెమ్మదిగా ఆధీనమైపోతూ ఉంటుంది. ఆకర్షణలకు మోహములోకి ఇరుక్కుపోతూ ఉంటుంది. ఎంతవరకు అయితే ఆత్మ సంపూర్ణ దేహాభిమానం నష్టము కాదో అంతవరకు స్మృతి స్వరూపంగా కాదు. అందుకని నష్టో మోహ స్మృతి లబ్ధ అన్నారు. అంటే ఏంటి? అహంకారంలో ఇరుక్కుపోకుండా ఉండాలి అంటే నష్టో మోహుగా అవ్వాలి, స్మృతి స్వరూపులుగా కావాలి. అందుకనే ఆత్మలో ఆధీనం అవ్వటం అనేది జరుగుతుంది. అప్పుడప్పుడు అధికారి ఆత్మ కాదు. ఇక్కడ నేను అనంతబాయి ఏదైతే చెప్తూ ఉన్నారో ఫాలో అవ్వండి చక్కగా. సాక్షి నేర్పుతున్నది నేర్చుకోండి. స్వతంత్రంగా అందరినీ బాపూజీ వదిలేస్తున్నారు, ఏది బంధన లేదు. నేర్చుకోండి, చెయ్యండి. యోగము జ్ఞానము నాకు ఫౌండేషనే మరి వేసుకోండి. బాపూజీ జ్ఞానం యొక్క సబ్జెక్టు, జ్ఞానం లేనిదే యోగము కుదరదు అని చెప్పారు. యోగము స్వతంత్ర రూపంలో చేయటము అంటే బయట రకరకాలుగా ఉన్నటువంటి యోగాలే అన్య ఆత్మలు ఎంతోమంది నేర్పుతున్నారు. జీవాత్మ పాఠాన్ని మనం ప్లే చేస్తూనే ఉన్నాము. అయితే ఆధీనం కాకుండా ప్రయత్నము చేయాలి. ఎటువంటి సామాన్యము స్థితి నుండి అసామాన్య స్టేజ్లోకి మనం వెళ్ళాలి. పురుషార్థం తప్పకుండా చేయాల్సిందే. అందుకనే మనకు కేవలం బాపూజీ యొక్క స్మృతి తప్పనిసరి. జ్ఞానం యొక్క చర్చ తోటి ఒక టై సంఘటిత రూపంలో మనము సాధించవచ్చు. అహంకార రహితంగా ఉంటూ యోగము ఏకాంతంలో చేయటం ఉచితమే, ఉన్నతమే. కానీ ఏకాంతంలో స్థితి మూల్య సంబంధంగా స్వయం ఆత్మస్వరూపంగా ఉండాలి. బేహదాత్మ కేవలం బాపు తప్ప ఇంకెవ్వరూ లేరనే స్టేజికి రావాలి. ఆత్మలైతే ఒకరి నుండి ఒకరు అన్య ఆత్మల పరిశీలనా శక్తి అనేది ఉండాలి. ఈ పరిశీలనా శక్తి లేకపోతే ఆత్మ అన్యులకు ఆధీనమైపోతూ ఉంటుంది. ఇక్కడ స్థూలంలో గురు శిష్యుల యొక్క ఆట నడుస్తూ ఉంది. బాపూజీ గురువులు, గురువు మరియు మనము తండ్రి కూడా, దాదాజీ కూడా. అదేవిధంగా బాపూజీకి మనం పిల్లలము, శిష్యులము కదా. ఆత్మల రూపంలో మనకు పరమాత్మ ఎదురుగా ఉన్నారు. కాబట్టి ఆత్మ యొక్క పవర్ని తినేసేటువంటి కార్యక్రమాలు బాహ్య ప్రపంచంలో చాలా జరుగుతూ ఉన్నాయి. అందుకనే బాపూజీ వేరే స్వయంగా కర్మ బంధనాల్లో ఇరుక్కుపోకండి అని చెప్తూ ఉన్నారు. కాబట్టి బేహద్ జ్ఞానంలో మరి యోగంలో మీరు చక్కగా కనెక్ట్ అవ్వండి. ఏదైతే సోల్ అవెస్టింగ్ అనేది వీడియో ఏదైతే వచ్చిందో అది కూడా చూడండి. ఆధ్యాత్మిక సంస్థలు అన్నీ కూడా ఒక్కొక్క సోల్ గురించి చెప్తూ ఉన్నారు. అయితే అర్థం చేసుకోవాలి, ఆధీన ఆత్మలు ఎవరు, అధికారి ఆత్మలు ఎవరు, ఆత్మ యొక్క ఊర్జని ఎలా ఉపయోగించుకోవాలి. ఈరోజు స్థూలమైనటువంటి గురువులు మనుష్య రూపంలో వచ్చి ఊర్జాను కూడా భక్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే వేద శాస్త్రాలకి దాని మహత్యం అనేది లేదు అని చెప్పడము అంటే ఏంటి? వేదశాస్త్రాల్లో జ్ఞానము, బ్రహ్మ జ్ఞానము ఆ ఉన్నది, అది లేదు అన్న వాళ్ళు విదేశీ విధర్మీలు అన్నట్లే, వాళ్ళకేమీ అర్థం కానట్లే. బ్రహ్మ జ్ఞానము తప్ప ఇంకేది కూడా అన్నీ కూడా బ్రహ్మ జ్ఞానం తప్ప మిగతా అన్నీ కూడా అసత్య జ్ఞానాలే. ఎక్కడైతే బ్రహ్మ జ్ఞానం లేదో అక్కడంతా అసత్య జ్ఞానం, మాయ జ్ఞానం. నేను లైట్ స్వరూపంను అంటారు, లైట్ మెడిటేషన్ చేస్తూ ఉంటారు, అది కూడా జూట్, అసత్యమే. బ్రహ్మ అంటే చిన్నపిల్లలు కూడా చెప్పడం నేను లైట్ స్వరూపం అని అంటాం. ఇది బ్రహ్మ అంటే ఇంద్రియాలకు అతీతంగా అవ్వటం. లైట్ మెడిటేషను చేస్తున్నాము అంటే చిన్నపిల్లలకు వేద శాస్త్రాల యొక్క జ్ఞానం అర్థం చేయించలేము. బచ్చా బుద్ధిగా అయిపోయారు. బుద్ధి బ్రహ్మ మరియు లైట్లోకి ఇముడ్చుకోవాలి, అప్పుడే కదా సంస్కారం పరివర్తన అయ్యేది.
లైట్ తోటి సంస్కార పరివర్తన అనేది ఏమీ కాదు. బ్రహ్మగా భావించి పరం ప్రకాశాన్ని అర్థం చేసుకొని బేహద్ బాపుతోటి కనెక్ట్ అయితేనే పవర్ వస్తుంది, సంస్కారాలు పరివర్తన అవుతాయి. అన్నిటికంటే ఫస్ట్ నాలుగు వేదాల యొక్క మహావాక్యాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఆత్మ ఎంత గొప్పది అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఎవరు చెప్పకుండా ఏది కాదు. ఫస్ట్ చూడండి, ఫస్ట్ మహావాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ. ఇది ఋగ్వేదం యొక్క సారము, అంటే మూల మంత్రము. ఏదైతే బుద్ధి అర్థాలు, బుద్ధి అనగా జ్ఞానం కేవలం చైతన్యత్వంలో ఉండటము, అదే కేవలం పరమ జ్ఞానము, ప్రజ్ఞానం, అదే ప్రజ్ఞానము. రెండో జ్ఞానమును ప్రజ్ఞానం ఏ కాదు, బుద్ధితోటి అర్థం చేసుకోవాల్సింది అని చెప్తూ ఉన్నారు అన్నయ్య. ఈ నాలుగు వేదాల్లో ఉన్నటువంటి విషయం యొక్క సారమును మనము రెండో దాంట్లో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఏదైతే శిష్యులకు గురువు శిక్షణ ఇస్తూ ఉన్నారో అది ఎంతవరకు ధారణ చేయగలుగుతున్నారో ఆలోచించుకోవటం అనేది మనము విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైన జ్ఞానం చెప్తున్నారు. తప్పకుండా మీరు కనెక్ట్ అయ్యి బాపూజీ ద్వారా అనంతమైన ఉన్నతమైన శక్తిని, ఆత్మ ఊర్జాని తీసుకుంటూ కాపాడుకుంటూ ఉండండి. పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.